T S M six news కి స్వాగతం.
విద్యాశాఖ అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నదని, ఎన్నో సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందని కార్పొరేటర్ రాగం నాగేందర్ అన్నారు. శేరిలింగంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుల దినోత్సవం పురస్కరించుకొని శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ఆధ్వర్యంలో గురు పూజోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ఆధ్వర్యంలో శేరిలింగంపల్లి నియోజకవర్గ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఐడి కార్డులను పంపిణీ చేసిన అనంతరం మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారోత్సవంలో ఎంపికైన ఉపాధ్యాయులను సన్మానించి షీల్డ్లు బహుకరించిన కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. ఈ కార్యక్రమంలో ఎంఈఓ వెంకటయ్య, పాఠశాల పూర్వ విద్యార్థుల మాజీ కౌన్సిలర్ సోమదాస్, వీరేశం గౌడ్, రామచందర్, శేరిలింగంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుభాష్ చంద్ర రెడ్డి, పీఆర్టీయూ టీఎస్ రంగారెడ్డి జిల్లా శాఖ అధ్యక్షులు శ్యామల మహేందర్ రెడ్డి, త- విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు ప్రధానోపాధ్యాయులు సుభాష్ చంద్ర రెడ్డి గారు, మరి ముఖ్యంగా వ్యాఖ్యాత మా వీరేశమన్న గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మన మండల ప్రాథమిక విద్యాధికారి అయినటువంటి ఎంఈఓ గారు అయినటువంటి వెంకటయ్య సార్ గారు, వేదికను అలంకరించినటువంటి గౌరవ పెద్దలు అన్న మాజీ కౌన్సిలర్ వీరేశమన్న గారు, సోమదాస్ అన్న గారు, మరి అదే రకంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి అన్న గారు, అన్న రామచంద్ర అన్న గారు, బాలరెడ్డి అన్న గారు, వేదికను అలంకరించినటువంటి మియాపూర్ ప్రధాన ఉపాధ్యాయులు కొండలరెడ్డి గారు, రవీందర్ గారు, మన లింగంపల్లి ప్రధాన ఉపాధ్యాయులు సోదరిమణి తారానగర్ వార్డ్ మెంబర్ అయినటువంటి కవిత కవిత గారు, మరి బాలరెడ్డి అన్న గారు, వేదికను అలంకరించినటువంటి బసవ బసవలింగం గారు బసవలింగం గారు, మరి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, సోదరులు, మంచి మిత్రులు, మీ అందరికీ సుర చిరపరిచితుడు, మరి అంతా యాక్టివ్ ఉన్నటువంటి మా మహేందర్ గారు, వారి యొక్క మిత్ర బృందం, అలాగే మండల స్థాయి నాయకులు, మరి వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ పేరు పేరున గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తా ఉన్నాను. నేను యాక్చువల్గా ఎవ్రీ ఐదో తారీఖు రోజు పెట్టుకుందామని అనుకున్నాము. లాస్ట్ టైం కూడా ఇట్లనే రెండు మూడు రోజులు లేట్ అయింది, అంతకుముందు కూడా అట్లనే అయింది. ఈసారి వరుసగా మూడు రోజులు ఈ టీచర్స్ డే ప్రోగ్రామ్ బిఫోర్ మూడు రోజులు వరుస సెలవులు రావడంతో ఆలస్యమైంది. ముఖ్యంగా కని విని ఎరగని రీతిలో రాష్ట్ర స్థాయిలో నా ప్రాంతంలో మరి మన శిల్ప కళావేదికలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మన ఉపాధ్యాయ దినోత్సవం జరిగింది. చాలా ఘనంగా జరిగింది. ఇంతకుముందు ఎప్పుడు కూడా అలా ఆ రకంగా జరగని కార్యక్రమం ఈరోజు మన దగ్గర మన ప్రాంతంలో జరిగింది. చాలా గర్వంగా ఉంది. జాతీయ స్థాయిలో ఎన్నుకోబడినటువంటి ఉపాధ్యాయులకు మరొక మారు వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా తెలి చెప్పాల్సి చెప్తున్నది ఏంటంటే, మనం గురువులను ఏ రోజైతే పూజిస్తామో, గురువులను ఏ ఏ రకంగా అయితే మనం గుర్తుపెట్టుకొని వాళ్ళని పూజించి గౌరవిస్తామో మనకెప్పుడు మంచి జరుగుతుందని చెప్పి ఉద్దేశం నాకుంది. కాబట్టి ఈ గురు పూజోత్సవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజుల్లో మరి ఉపాధ్యాయులుగా పా పాఠాలు చెప్పి ఉన్నతమైనటువంటి శిఖరాలకి ఎదిగినటువంటి మన రాష్ట్రపతిగా ఎదిగినటువంటి రాధాకృష్ణన్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా మనం ఫిబ్రవరి సారీ సెప్టెంబర్ ఐదు నుంచి అక్టోబర్ ఐదు వరకు, సెప్టెంబర్ ఐదు నుంచి జాతీయ స్థాయిలో అక్టోబర్ ఐదు రోజు అంతర్జాతీయ స్థాయి ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటా ఉంటాం. కాబట్టి ఈ నెల రోజుల్లో ఎప్పుడైనా జరుపుకోవచ్చు అనే ఉద్దేశంతో మరి ఉపాధ్యాయులకు అందరికీ వెసులుబాటు ఉండే రకంగా, మరి విద్యార్థులకు ఇబ్బందిగా జరగకుండా ఉండే రకంగా మరి ఎన్నుకొని ఈ రోజు తీసుకోవడం జరిగింది. మరి నేను ఇంతకుముందు చెప్పిండ్రు పెద్దలందరూ, మాట్లాడినటువంటి వక్తలందరూ, నేను మీలో ఒకరిని, మీలా నేను కూడా కింద కూర్చొని చదువుకున్నా. ఈడ చెట్టు ఉండే, ఆ చెట్టు కిందనే కూర్చొని చదువుకున్నాం. ఇది పెద్ద స్కూల్ ఉండే అప్పుడు, నిజాం కాలంలో ఉన్నటువంటి పెద్ద బంగ్లా లాంటిది ఉండే. ఇక్కడ ఒక రెండు రూమ్లు, అక్కడ ఒక రెండు రూమ్లు, ఒక చిన్న ఆఫీస్ ఇక్కడ సైడ్ ఉండే, ఇక్కడ ఒక టీచర్స్ రూమ్ ఉండే, అంతే ఉండే ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఇదే స్కూల్లో చదువుకున్నాం. మీరు చెప్పింది కదా, నాకు తెలిసి ఈడ ఎవ్వరు పుట్టినప్పుడు ఈ స్కూల్లో చదువుకుండు మా సోమదాస్ అన్న ఆయన, అంతే కదా. సో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఎవరైనా పుట్టిండ్రా ఈడ? ఎవరిలో ఉన్నారా? చేతులు లేపండి ఎవరైనా ఉంటే. సో సో మరి నైన్టీన్ ఫిఫ్టీ ఎప్పుడు పాస్ అవుట్ అయ్యిండు? సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సిక్స్లో అందరు ఉంటారు ఇంచుమించుగా, అందరు మ్యాక్సిమం ఉన్నారు. సో చాలామంది ఉపాధ్యాయులు ఉన్నారు. సో నేను ఎయిటీ త్రీ బ్యాచ్ నాది ఇక్కడ. సో మేమందరం కూడా ఈ స్కూల్లో చదువుకున్నాం.